మనసు స్వచ్ఛంగా ప్రశాంతంగా ఉండాలి అంటే ఏదో మెడిటేషన్ చేయాలనో లేదంటే మానసికంగా ప్రశాంతంగా ఇలాంటివన్నీ ప్రయత్నం చేస్తుంటాం. మెడిటేషన్లో పుస్తకాలు చదివి ఇది ఏం చేయాలి అని ఇవన్నీ చేస్తుంటాం. కానీ ఇవన్నీ చేయక్కర్లేదంట. మంచి సాత్విక ఆహారం తింటే కనుక మనసు ప్రశాంతంగా ఉంటుందంట. సో ఇది అధ్యయనాలు చెప్తున్నాయి. యోగా కూడా ఎంతో ప్రాధాన్యత. ఆయుర్వేదం, యోగా ఇలాంటివన్నీ కూడా సాత్విక ఆహారం. మీరు ఆయుర్వేదం వాళ్ళ దగ్గరికి వెళ్ళినా సాత్విక ఆహారం తీసుకోమని చెప్తారు, యోగా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా సాత్విక ఆహారం తీసుకోమని చెప్తారు. అంటే సాత్విక ఆహారం అనేది ఆరోగ్యానికి అత్యుత్తమమైన ఆహారం. సాత్విక ఆహార పదార్థాలు సరళంగా, సహజంగా జీవం ఉట్టిపడుతూ ఉంటాయి. తాజా పళ్ళు, రంగురంగుల కూరగాయలు, ముతక ధాన్యాలు, గింజలు, అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా చిన్న చిన్న చిరుధాన్యాలు, మొలకలు, పాలు, నెయ్యి వంటివి సాత్విక ఆహారం కిందకి వస్తాయి. ఇవి కారణం ఏంటంటే ప్రశాంతంగా ఉండటానికి తేలిగ్గా అరిగిపోతుంది. తేలిగ్గా అరగలేదనుకో, తిన్న తర్వాత అరగలేదు అనుకోండి, చాలా అనీజీగా ఉంటుంది. ఆ సమస్య రాకుండా తేలిగ్గా అరిగిపోతాయి ఇవి. ఇవి తేలిగ్గా అరగడమే కాకుండా పోషకాలతో సమృద్ధిగా ఉంటాయి. శరీరానికి సరైన పోషణను అందిస్తాయి. సాత్విక ఆహారం సహజంగానే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటుంది. సాత్విక ఆహారం జీవ ప్రక్రియలు సాఫీగా సాగేలా చేస్తుంది. కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది. తర్వాత పొట్ట ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న సాత్విక ఆహారంలో. మరి సాత్విక ఆహారం అంటే పళ్ళు, కూరగాయలు ఇవన్నీ మనం చెప్పాం కదా, చిరుధాన్యాలు ఇవన్నీ మంచి. సాత్విక ఆహారం కాంది ఏంటయ్యా అని అడుగుతారు కదా, సాత్విక ఆహారం కాంది ఏదో చెప్తాం. మసాలా, పుల్లటి పదార్థాలు, బాగా ఎక్కువ ఉప్పదనం కలిగిన పదార్థాలు, అంటే ఉప్పు ఎక్కువ వేసుకుంటే కనుక ప్రాబ్లం అవుతుంది. అలాగే బరువైన పదార్థాలు, ప్రాసెస్డ్ పదార్థాలు, ప్రాసెస్ చేయడం అంటే సహజంగా ఉండేవి కాకుండా ప్రాసెస్ చేసి వండే పదార్థాలు, నిల్వ ఉండే పదార్థాలు సాత్విక ఆహారం కిందకి రావు. మసాలా ఆహారం, వేడి వేడి సాసులు, వేపుళ్ళు, నూనె పదార్థాలు, ఉప్పుగా ఎక్కువ ఉన్న చిరుతిళ్ళు, ఉప్పు ఎక్కువగా ఉన్న చిరుతిళ్ళు సాత్విక ఆహారం కాదు. ఏదో వెజిటేరియనే కదా అనుకుంటాం, కానీ దాంట్లో ఉప్పు ఎక్కువ ఉంటే కనుక అది సాత్విక ఆహారం కిందకి లెక్క రాదు. అలాగే నూనె ఎక్కువ ఉన్నా సాత్విక ఆహారం కిందకి లెక్క రాదు. బాగా ఎక్కువ ఫ్రై చేసేసి వండినా కూడా సాత్విక ఆహారం కింద లెక్క రాదు. అలాగే కాఫీ, టీ, అంటే హెర్బల్ టీ అయితే ఓకే, కాఫీ, టీ, ఇతర క్యాఫీన్ పానీయాలు ఇవి సాత్విక ఆహారం కిందకి రావు. అంటే మితంగా తీసుకోవచ్చు. మితంగా తీసుకోకపోతే కనుక వీటి వల్ల అడ్వర్స్ ఎఫెక్ట్ ఉంటాయి కాబట్టి ఇవి సాత్విక ఆహారం కిందకి రావు. అలాగే మిఠాయిలు, చక్కెరలు ఉన్న ఆహారాలు, ముఖ్యంగా రిఫైన్డ్ చక్కెర ఉన్నవి. ఇప్పుడు వచ్చేదంతా రిఫైన్డ్ చక్కెర, మనకి మామూలు చక్కెర అసలు దొరకనే దొరకట్లేదు. రిఫైన్డ్ చక్కెర ఉన్న పదార్థాలు అస్సలు తీసుకోకూడదు అంట.
మాంసం, గుడ్లు, ఉల్లి, వెల్లుల్లి, పాచిపోయినవి, మిగిలిపోయినవి, మళ్ళీ వేడి వేడి చేసిన ఆహార పదార్థాలు ఇవన్నీ సాత్విక ఆహారం కిందకి రావు. ఇందులో ఎక్కువ మనం వాడేవి ఇవే. మాంసం ఒకటి, గుడ్లు ఒకటి, ఇందులో మళ్ళీ ఉల్లి వెల్లుల్లి ఇవి కూడా సాత్విక ఆహారం కిందకి రావు. ఇది కాదు, ఇది లేకుండా అసలు ఇప్పుడు ఆల్మోస్ట్ ఎవరింట్లోనూ ఏ ఆహారం ఉండట్లేదు. మరి దాన్ని బట్టి మనం మారాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ మిగిలి రాత్రి మిగిలిపోయినవి మళ్ళీ తింటాలు, ఇది సాత్విక ఆహారం కిందకి రావు, అంటే నిలవ ఉన్న పదార్థాలు. అలాగే మళ్ళీ మళ్ళీ వేడి చేసింది, ఆల్రెడీ ఇంత ముందు ఉన్నదే మళ్ళీ వేడి చేసి మళ్ళీ తింటాం, ఇది సాత్విక ఆహారం కిందకి రాదు. అలాగే ప్రిజర్వేటివ్లు ఉన్న ప్రాసెస్డ్ ఆహారాలు, ఆర్టిఫిషియల్ యాడిటివ్స్, ఫ్లేవర్లు ఉన్నాయి, రకరకాల ఫ్లేవర్లు కలిపి అమ్ముతుంటారు కదా, ఆ ఫ్లేవర్లు ఉన్నవేవి సాత్విక ఆహారం కిందకి రావంట. అలాగే ఫ్రిడ్జ్లో ఉంచినవి, డబ్బాల్లో నిల్వ ఉంచినవి, డబ్బాల్లో అంటే ప్లాస్టిక్ డబ్బాల్లో నిల్వ ఉంచినవి, ఇవి కూడా సాత్విక ఆహారం. అంటే వాటి వల్ల అడ్వర్స్ ఎఫెక్ట్ కొంత దాంట్లోకి యాడ్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అంతే, ఫ్రిడ్జ్లో పెట్టిన కింద కూడా సాత్విక ఆహారం కిందకి రావు. ఇది కొద్దిగా కష్టమే, వినడానికి కష్టమే, ఆచరించడానికి కష్టమే. ఎందుకంటే ఇప్పుడు ఫ్రిడ్జ్ లేని ఇల్లు లేదు, ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఎవడు తింటలేదు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా ఎవడు తింటలేదు, అలాగే వేపుడు లేకుండా ఎవరు తింటలేదు. మనకి నిజంగా సాత్విక ఆహారం కావాలి, మనం ప్రశాంతంగా ఉండాలి అంటే కొంత మనని మనం కంట్రోల్ చేసుకుని ఇప్పుడు మనం చెప్పిన సూచనలు ఏమున్నాయో ఈ సాత్విక ఆహారం కాని వాటిని అన్నింటినీ అవాయిడ్ చేస్తూ సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది.